Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిఏ డిఆర్ చెల్లింపుల సమాచారం వీరందరికీ సోమవారం నాటికి జమ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video వస్తుంది. హైప్ బటన్ టచ్ చేసినట్లయితే మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మిగిలిన డిఏ డిఆర్ అరియర్స్ బకాయిల చెల్లింపులపై వివరణ. మనకి మొన్నటి రోజున ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క డిఏ డిఆర్ అరియర్ చెల్లింపులు అయితే జరిగాయి. అందులో ఒక టెన్ పర్సెంట్ చెల్లింపులు మాత్రము ఆరు విడతల చెల్లింపులు అంటే అరవై నెలలకు సంబంధించి జరిగాయి. మరో ఫైవ్ టు టెన్ పర్సెంట్ చెల్లింపులు అయితే ఒక్క విడత కూడా చెల్లింపులు జరగని వారైతే ఉన్నారు. మిగతా మిగతా ఎక్కువ మందికి మూడు విడతల చెల్లింపులు జరిగాయి. అయితే సంఘాల వారు చెప్పేది ఏంటంటే అందరికీ కూడా ఆరు విడతల చెల్లింపులు ఖచ్చితంగా జరుగుతాయని చెప్తున్నారు. ఎట్ ప్రజెంట్ వాటి యొక్క స్టేటస్ కూడా చూసినట్లయితే అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇక ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిదికి ముందు రిటైర్ అయిన వారికి బిల్లులను ట్రెజరీ వారు సబ్మిట్ చేస్తారు కాబట్టి వారందరికీ ఈ యొక్క అరియర్ బిల్లులు ఖచ్చితంగా జమ అవుతాయి. అలా కాని వారు ఎవరైనా ఉంటే వారికి సోమవారం నాటికి జమ అవడానికి అవకాశం ఉంది. ఇక రెండు వేల ఇరవై డిసెంబర్ లోపుగా రిటైర్డ్ అయిన వారికి రెండు రకాల బిల్లులు సబ్మిట్ అవుతాయి. అదేంటంటే వారు సర్వీస్లో ఉన్న కాలానికి, తర్వాత పదవీ పదవీ విరమణ చేసినప్పుడు కాలానికి. ముఖ్యంగా సర్వీస్లో ఉన్న కాలానికి డీడీఓలు బిల్లును సబ్మిట్ చేస్తుంటారు. చాలా కాలం గడిచింది కాబట్టి ఆ బిల్ నెంబర్ మారిపోతుంది. అటువంటి సందర్భంలో బిల్లులను వారు మళ్ళా రీసబ్మిట్ చేయాలి. అలా రీసబ్మిట్ చేసిన వారికి బిల్లులు మంజూరయ్యాయి. ఇక రీసబ్మిట్ చేశారో లేదో డీడీఓ గారి దగ్గర వెరిఫై చేసుకోవాలి. అలా రీసబ్మిట్ కనుక చేసి ఉండకపోతే మరలా వాటిని రీసబ్మిట్ చేయించుకోవాలి. ఇక రెండవది, రిటైర్డ్ అయినటువంటి కాలానికి ట్రెజరీ వారే బిల్లును సబ్మిట్ చేస్తారు కాబట్టి ఆ మొత్తం జమ అయి ఉంటుంది. కొన్ని ట్రెజరీల్లో సర్వీస్లో ఉన్న కాలానికి బిల్లుని రీసబ్మిట్ కానందువల్ల ఆ తర్వాత రిటైర్ అయినప్పటికీ కూడా రిటైర్ అయిన కాలానికి బిల్లు చేయలేదు. అది కూడా మా పెన్షనర్లు వాటిని వెరిఫై చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లోపు రిటైర్డ్ అయినటువంటి వారికి ఆ అమౌంట్ అనేది పిఎఫ్లో అడ్జస్ట్ చేసి ఉండాలి. కొంతమందికి పిఎఫ్లో అడ్జస్ట్ అయింది, కొంతమందికి పిఎఫ్లో అడ్జస్ట్ కాలేదు. ఇలా పిఎఫ్లో అడ్జస్ట్ కాని వారికి ప్రస్తుతము డిఏ అరియర్స్ రూపంలో పెన్షన్ అకౌంట్లో పడింది. కొంతమందికి పడి ఉండకపోవచ్చు, త్వరలో జమ అవుతుంది. అయితే ఈ విధంగా పిఎఫ్లో అడ్జస్ట్మెంట్ కాంది కేవలము సాధారణంగా ఒక్క నెల మాత్రమే ఉంటుంది. ఆ నెలకు సంబంధించినటువంటి అరియర్లు అయితే జమ అయ్యాయి.
ఇక పిఎఫ్లో అడ్జస్ట్ అయింది లేదు కూడా వెరిఫై చేసుకోవాలి. అడ్జస్ట్ కాకపోతే ఆ మొత్తానికి డ్రాయింగ్ ఆఫీసర్ ద్వారా బిల్లు చేయించుకోవాలి. ఇక పదవీ విరమణ చేసినటువంటి కాలానికి ట్రెజరీ వారు బిల్లు సబ్మిట్ చేసింది లేదు కూడా పెన్షన్లు అయితే దాన్ని వెరిఫై చేసుకో చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి డిఏ డిఆర్ అరియర్ల గురించినటువంటి వివరణ. Okay friends, thank you thank you for watching my videos.